Hi everyone, welcome back to Jyothi Kalidas channel. ఒకప్పుడు పచ్చడి పెట్టాలంటే చాలా భయపడేదాన్ని. ఇప్పుడు ఒక చికెన్ కర్రీ చేసినంత ఈజీగా చేసేస్తున్నాను. చికెన్ పచ్చడి కానీ టమాటా పచ్చడి కానీ చాలా సింపుల్ ప్రాసెస్లో ఈరోజు మీకు నేను కాకరకాయ అండ్ టమాటా పచ్చడి రెండు నిల్వ పచ్చళ్ళు చెప్తాను. సో
ముందు రోజు నైట్ కాకరకాయల్ని మంచిగా కడిగేసి ఆరేసాను. ఆ తర్వాత ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసి కూడా ఒక పది నిమిషాలు ఆరేసాను.
ఆ తర్వాత ఒక రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు ఇలా దోరగా వేయించి పొడిగట్టేసాను. తర్వాత ఈ కాకరకాయలు మంచిగా డ్రై అయిపోతాయి కదా, ఆయిల్లో ఇలా మంచిగా ఫ్రై చేసి తీసేసేయాలి. మరీ డార్క్ కలర్ చేయకండి, కొంచెం లైట్గా బ్రౌన్ ఇంత కలర్ వస్తే చాలు. సో ఇలా మొత్తం రెండు సార్లు ముక్కలన్నీ వేసి నేను ఫ్రై చేసుకున్నాను. యాక్చువల్లీ కాకరకాయలు కర్రీ చేద్దామని తెచ్చాను. టమాటా పచ్చడి చేసుకుందామని ఆలోచన రాగానే ఈ కాకరకాయతో కూడా నిల్వ పచ్చడి చేద్దామని ఇంకా ఆ కొన్ని కాకరకాయలతో ఇలా చేశాను.
ఇంకా
కాకరకాయలు పక్కన పెట్టేశాక కావాల్సినంత ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఆయిల్ ఆఫ్ చేసేసాను. తర్వాత ఆవాలు, దినుసులు అన్నీ వేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మొత్తం ఆయిల్ చల్లగా అయిపోయినాక మిగిలిన కాకరకాయలు వేసేసాను. ఈ పింక్ కలర్ సాల్ట్ చాలా మంది వాడితే మంచిదని చెప్పి తీసుకొచ్చాను నేను కూడా, బట్ ఈ మధ్య వద్దంటున్నారు. సో మీరేం చెప్తారో నాకు కామెంట్ చేయండి, మంచిదా కాదా. నెక్స్ట్ కాకరకాయలు వేసుకున్నాక కావాల్సినంత ఉప్పు, కారం, పసుపు వేసాను. మెంతులు, జీలకర్ర, ఆవాల పౌడర్ ఉంది కదా, అదొక రెండు స్పూన్లు వేసాను. సో అన్నీ మంచిగా కలుపుకొని ఒక రెండు నిమ్మకాయలు రసం తీసి పెట్టాను, అది వేసేసాను. ఈ ప్రాసెస్ అంతా పోపు చల్లగైనాకే చేయాలి. ఇంకా దీనికి మూత పెట్టేసామంటే చాలు, నెక్స్ట్ డేకి ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇంకా నెక్స్ట్ పచ్చడి వచ్చేసి టమాటో పిక్కలు. టమాటో నిలువ పిక్కలు ఎంత బాగా అవుతుందంటే ఈ మధ్య మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది నాకు. సో ఏముందండి, ఒక కిలో టమాటా పచ్చడి పెట్టుకుంటే అది అయిపోయినాక మళ్ళీ మళ్ళీ పెట్టుకోవచ్చు, ఒకేసారి ఎక్కువ చేసుకోకుండా. సో దీనికోసం నేను ముందు రోజు టమాటాలు కడిగి ఆరేసాను చక్కగా. తడి ఆరు తడి మొత్తం ఆరిపోయినాక దాన్ని మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆయిల్ కొద్దిగా వేసి బాణీలో ఈ వాటర్ వేయకుండా ఓన్లీ ముక్కలు వేసాను. ఎందుకంటే వాటర్ వేస్తే ఇంకా చాలా లిక్విడ్ లాగా అయిపోతుందని నేను తీసేసాను. దానికి కావాల్సింది ఒక పావు కిలో, కిలోకి ఒక పావు కిలో చింతపండు అయితే వేసాను. దానికి నారలు ఉంటాయి కదా, అవి తీసి వేయాలి. ఇంకా లైట్గా సాల్ట్ వేసి మూత పెట్టేసాను. ఇది మంచిగా కొంచెం మెత్తగా ఉడికిపోవాలి, వాటర్ కూడా అంతా ఇంకిపోతుంది. నేను మీకు ప్రాసెస్ చూపిస్తాను, చాలా ఈజీ. సో చాలా టేస్టీ కూడా అవుతుంది టమాటా పచ్చడి. సో ఇది ఇలా అయిపోయింది కదా, దీన్ని ఇంకా చల్లగా అయిన వరకు పక్కన పెట్టేసి మిక్సీ పడతాను. ఇంకా సేమ్ ప్రాసెస్ అండి, ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక దాన్ని చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టాను. దానిలో కొంచెం కొద్దిగా వేడిగా ఉందన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, వెల్లిపాయలు వేసాను, ఎండుమిరపకాయలు వేసాను, ఆవాలు, కరివేపాకు వేసాను. ఇప్పుడు దీన్ని టోటల్గా చల్లగా అయిపోయిన వరకు పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడర్ ఉంది కదా, అది వేసాను. ఉప్పు, కావాల్సినంత కారము, పసుపు ఈ మూడు చూసుకొని వేసుకోండి. ఉప్పు అయితే కొంచెం తక్కువే వేసాను. నెక్స్ట్ డే కూడా మీరు తక్కువ అయినా కూడా వేసుకోవచ్చు, కానీ మరి తక్కువ వేయకండి. పచ్చడిలో ఉప్పు కారం ఉంటేనే అది నిల్వ ఉంటుంది. సో నెక్స్ట్ డే నాకు కొంచెం ఉప్పు తక్కువ అయితే నేను వేసాను. కారం కూడా తక్కువైనా వేసుకోవచ్చు, ఏం పర్లేదు. అన్నీ కావాల్సినంత వేసి చక్కగా ఆయిల్లో కలిసిపోయేదాకా మంచిగా కలిపాను. ఆ తర్వాత ఏదైతే టమాటా పేస్ట్ చేసి పెట్టాను కదా, అది చల్లగా అయ్యాక ఇందులో కలిపాను. అంతే అండి, చాలా సింపుల్. ఈ ప్రాసెస్లో మీరు చేయండి, నిజంగా పచ్చడి ఎన్ని రోజులైనా ఉంటుంది. చక్కగా ఇడ్లీకి, దోశకి, అన్నంలోకి అన్నిట్లోకి బాగుంటుంది, ఉప్మాలోకి కూడా.
అన్నీ వేసుకున్నాక ఒక పది నిమిషాలు మంచిగా కలుపుకోవాలి. ఇంకా అంతే అండి, మూత పెట్టేస్తే నెక్స్ట్ డేకి ఆయిల్ పైకి తేలుతుంది చక్కగా. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది మునగాకు, ఈ మధ్య నేను బాగా తెస్తున్నా, ఇదివరకైతే తినేదాన్ని కాదు. అయితే దీంతో పచ్చడి చేస్తే ఎలా ఉంటుందని చెప్పి ట్రై చేశాను. మెంతి పొడి, ఆవు పొడి, జీలకర్ర పొడి, టమాటాలు వేసి నిల్వ పచ్చడి చేశాను. చాలా బాగా అయింది, కొంచెమే అయింది, కానీ నెక్స్ట్ టైం ఈసారి చేసినప్పుడైతే వీడియో పెడతాను తప్పకుండా. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇది నైట్, ఆ రోజు నైట్ నేను బిర్యానీ చేశాను, చికెన్ బిర్యానీ. సో వెడ్నెస్డే కదా, ఇంకా మా అబ్బాయి కూడా వచ్చాడని చెప్పి ఇంకా బిర్యానీ చేశాను. ఆ ప్రాసెస్ ఇంకా మీకు చూపించాను కదా ఆల్రెడీ, అందుకే పెట్టలేదు. ఇంకా ఆ రోజు మా అబ్బాయి నా దగ్గర చికెన్ నేర్చుకుంటా అన్నాడు. సో బిర్యానీ కోసం చికెన్ తెప్పించినప్పుడు ఇంకా కొంచెం ఎక్స్ట్రా తెప్పించాను, ఇంకా వాడితోని చేయించాను. చికెన్ ఫ్రై తినాలనిపించిందంట, సో అన్ని మసాలాలు వేసి ఫ్రై రెసిపీ చెప్పాను.
చికెన్ అయితే బాగా చేశాడండి ఫ్రై. ఇంకా మా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి యమ్మీ యమ్మీ బిర్యానీ అయితే చూసేసేయండి, నోరు ఊరుతుంది కదా. ఎంత కష్టపడినా ఎంత పనైనా
మనకు నచ్చిన ఫుడ్ తినేటప్పుడు కలిగిన హ్యాపీనెస్లో మనం ఎంత టైర్డ్ అయినా సరే మర్చిపోతాం కదా ఆ టైర్డ్నెస్ని. ఇంకా ఆ రోజు చికెన్ బిర్యానీ అండ్ మా అబ్బాయి చేసిన చికెన్ ఫ్రైతోనే మంచిగా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ థర్స్డేకి పచ్చడి చూసారా ఎంత బాగా తయారైందో. సో ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే చాలు, సరిపోయింది ఇంకా అన్నీ. ఒకవేళ ఇన్ కేస్ ఆయిల్ తక్కువైనా సరే మీరు కొంచెం ఆయిల్ని హీట్ చేసి చల్లగా చేశాక కలుపుకోవచ్చు. ఇంకా ఇది కాకరకాయ పచ్చడి, ఇది కూడా నేను డబ్బాలో వేసేసాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినొచ్చు. సో ఈ పచ్చడి అయితే చాలా బాగుంది. నెక్స్ట్ టైం నేను కాకరకాయ పచ్చడి కూడా ఇంకెక్కువ పెడతాను. వెజిటేబుల్స్ కర్రీస్ కంటే నాన్ వెజ్ వండే రోజు ఎక్కువ ఆకలేస్తుంది, కానీ నాకైతే ఎందుకో థర్స్డే కూడా ఆ రోజు ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు అనిపించింది. ఎందుకంటే రెండు పచ్చళ్ళు చేసుకున్నాను. సో వేడివేడి అన్నంతో అది టేస్ట్ అయితే చూడాలి కదా. సో నా థర్స్డే మెను ఏంటంటే టమాటా పచ్చడి, కాకరకాయ పచ్చడి, వంకాయ ఉల్లికారం చేశాను అండ్ పప్పు. సో ఫస్ట్ అయితే కాకరకాయతో టేస్ట్ చేశానండి, చాలా బాగుంది. నిజంగా వేడి వేడి అన్నంలో భలే టేస్ట్ అనిపించింది. ఆ తర్వాత టమాటా పచ్చడితో కలుపుకొని తిన్నాను, అది కూడా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. తర్వాత పప్పు, వంకాయ కూర.
సో ఇది కాకరకాయ టమాటా పచ్చడి రెసిపీస్. సో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye all.